హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో ముందుకు వస్తున్నాను. ఈ శరన్నవరాత్రుల్లో విజయవాడలోని శ్రీ దుర్గాదేవిని ఏడో రోజు ఏ విధంగా అలంకరిస్తారు, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు ఏమిటి అన్నీ కూడా ఈ వీడియోలో తెలియచేస్తానండి. మనకి నవరాత్రుల్లో ఏడో రోజు పూజ ఎలా చేసుకోవాలి, శ్రీ దుర్గాదేవిని మనం ఎలా అలంకరణ చేసుకోవాలి, విజయవాడలో కనకదుర్గమ్మ దేవిని ఏడో రోజు ఎలా అలంకరిస్తారు, 2024 నవరాత్రుల్లో విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవిని ఏడో రోజండి శుద్ధ సప్తమి అంటే 9వ తారీఖు అక్టోబర్ 2024 బుధవారం ఉదయం 7:21 నుండి 10వ తారీఖు అక్టోబర్ 2024 గురువారం ఉదయం 7:15 వరకు సప్తమి తిథి అనేది ఉన్నదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం పూట పూజ అనేది మనకి వచ్చిందండి. ఈ శరన్నవరాత్రుల్లో దుర్గాదేవిని ఏడో రోజున విజయవాడలో శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా పూజ చేస్తారనమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది సింపుల్గా ఇంట్లో ఇలా చేసుకోండి. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా ఏడో రోజు అమ్మవారు విజయవాడలో అలంకరిస్తారండి. శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని కాళరాత్రి దేవిగా అర్చిస్తారనమాట. నేను విజయవాడలో కనకదుర్గాదేవిని, అంతేకాదండి శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని కూడా ఎలా పూజ చేస్తారు, అలంకారాలు నైవేద్యాలు అన్నీ కూడా ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూడండి, ఫుల్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అమ్మవారిని మనసారా ఈ నవరాత్రుల్లో పూజ చేసుకోండి. నవరాత్రుల్లో పూజలు నిర్వహించడానికి మంచి శుభ సమయాలు ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. 9వ తారీఖు అక్టోబర్ 2024 బుధవారం రోజున నక్షత్రం మూలా నక్షత్రం అండి. రాత్రి 1:39 వరకు ఉన్నదనమాట. పూజకు శుభ సమయం ఏమిటంటే మంచి సమయం ఉదయం 5:06 నుండి ఉదయం 9:10 లోపు పూజ నిర్వహిస్తే కూడా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. అమ్మవారికి ప్రతి ఒక్కరూ కూడా నైవేద్యాలు విజయవాడ కనకదుర్గాదేవికి ఏడో రోజున అమ్మవారికి నైవేద్యం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవికి దద్దోజనం, బెల్లం పరమాన్నం, పెసర పునుగులు, పెసరపూర్ణాలు నైవేద్యంగా పెడతారు. అమ్మవారికి పుష్పాలు ఎర్రటి గులాబీలు తోటి ఎర్రని కలువలతోటి అర్చిస్తేనండి ఈ రోజున చాలా చాలా మంచిది. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి నైవేద్యాలు పరమాన్నం, పెసరపూర్ణాలు, దద్దోజనం, బెల్లం పరమాన్నం ఇవన్నీ కూడా ఇష్టం. పుష్పాలు ఎర్రటి గులాబీలతోటి ఎర్రని కలువలతోటి అర్చిస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి రంగు చీర, బంగారు రంగు చీరని కలర్లో ఉన్నటువంటి చీరని అమ్మవారికి అలంకరణ అనేది చేస్తారండి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవికి.
అమ్మవారి శ్రీచక్రాన్ని కుంకుమతో పూజిస్తూ లలితా అష్టోత్తర, లలిత సహస్రనామాలు పఠిస్తే కూడా ఈ రోజున చాలా చాలా మంచిది. అమ్మవారికి మూలమంత్రం ఓం శ్రీ లలితాదేవి నమః అన్న మంత్రాన్ని ప్రతి ఒక్కరూ పఠిస్తే కూడా చాలా మంచిది. అమ్మవారికి నిషేధించవలసిన ఆహారం ఆ రోజు ఉసిరి అనేది తినకూడదండి. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవికి పూజ చేసుకున్నప్పుడు ఉసిరికాయ అనేది తినకూడదు అనమాట. అమ్మవారికి చేయవలసిన దానాలు లలితా సహస్రనామ పుస్తకాలను పంచితే ఆ రోజున చాలా మంచిదండి. అంతా శుభం జరుగుతుంది మీకు. ఎందుకంటే శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఏడో రోజు అలంకరణలో మనము దానాలు ఏం చేయాలంటే లలితా సహస్రనామ పుస్తకాలు ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరూ కూడా ఆ పుస్తకాలను పంచితే అంతా శుభం జరుగుతుందండి మీకు. పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే అఖండ కీర్తి, ఐశ్వర్య ప్రాప్తి మనకి ఉంటాయి. దుఃఖాలు కష్టాలన్నీ కూడా తొలగిపోయి అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనమాట. అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అంత పవర్ఫుల్ అండి. అమ్మవారిని శ్రీచక్రాన్ని పెట్టుకొని కుంకుమ పూజ చేస్తేనండి ఆ రోజు ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా పూజ అనేది చేసుకోండి. లలితాదేవి అష్టోత్తరాలు, అమ్మవారి మణిదీప వర్ణన ఇవన్నీ కూడా ఆ రోజు చదువుకుంటేనండి ఏడో రోజు చాలా చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో అర్చిస్తే చాలా మంచిది. అమ్మవారికి నైవేద్యం బెల్లం పరమాన్నం, పెసర పూర్ణాలు, అంతేకాదండి దద్దోజనం ఇవన్నీ సమర్పిస్తే లలితాదేవికి చాలా ఇష్టం. అమ్మవారికి బంగారు రంగు వర్ణం చీరని అలంకరణ చేస్తారండి. అమ్మవారికి గాజుల మాల ఎరుపు రంగు, ఆకుపచ్చ, పసుపు గాజులతో మాల వేసి పూజ చేస్తే కూడా చాలా మంచిది. అమ్మకి వస్త్రాన్ని కూడా సమర్పించాలి. ఈ విధంగా ఈ దేవీ నవరాత్రుల్లో శ్రీ విజయవాడలోని కనకదుర్గాదేవిని అమ్మవారిని చక్కగా మనం ఇలాగా అలంకరణ చేసి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. అంతేకాదండి, కాలరాత్రి అమ్మవారు శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని కాలరాత్రి అమ్మవారిగా పూజ చేస్తారు. అమ్మవారికి నైవేద్యాలు శాఖాన్నాన్ని మనం నైవేద్యం పెట్టాలండి. అమ్మవారికి శాకాన్నం అంటే చాలా ఇష్టం కాలరాత్రి అమ్మవారికి. శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని ఏడో రోజు కాలరాత్రి దేవి అమ్మవారిగా పూజించబడతారనమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఏడో రోజు అమ్మవారిని ఎలా అలంకారం చేసుకోవాలి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిని ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. ప్రతి ఒక్కరూ సింపుల్గా చేసుకోండి. నైవేద్యాలు ఉన్నంతలోనే పెట్టుకోండి. మీకు ఏది ఉంటే అది ఇంట్లో ఖర్జూరం, పండు, పాలు చేయలేని వాళ్ళు నైవేద్యాలు ఉంటారు కదండి. ఏది పెట్టినా అమ్మవారు కాదనరు. మనం ఎంత భక్తితో పూజ చేస్తామన్నది అమ్మవారు చూస్తారనమాట. ఈ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా పూజ చేయండి. మళ్ళీ ఎనిమిదో రోజు ఎలా అలంకారం, పూజ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అనమాట. ఇలా మీ దగ్గర గాజులు ఉంటే చక్కగా అమ్మవారికి మాల అనేది వేసుకోండి. చూసారు కదండి అమ్మవారి అలంకారం, నైవేద్యాలు, పూజ ఏ సమయంలో చేసుకోవాలి, అమ్మవారికి నిషేధించవలసిన ఆహారం, పెట్టవలసిన నైవేద్యాలు, రంగు చీర, అమ్మవారికి పుష్పాలు, ఇవన్నీ కూడా వీడియోలో తెలియజేశానండి. అందరూ చూడండి వీడియోస్ని, కామెంట్లో తెలియచేయండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. చూసారు కదండి, ధన్యవాదాలండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.